Right, welcome back to Prime Debate. Yamuna Pathak గారితో మాట్లాడదాం. యమునా పాఠక్ గారు, ఇప్పుడు పాస్టర్ తీరుపై మహిళా సంఘాలన్నీ మండిపడుతున్నాయి. ట్రాలింగ్కి గురైనటువంటి మీరు, ప్రియా చౌదరి గారు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరి ఆవిడైతే కేసు ఫైల్ చేయడానికి రెడీగా ఉన్నారు.
నేను అన్నానుగా మొన్న కేసు ఫైల్ చేస్తాము ఖచ్చితంగా అండి.
యా, సో మీరేం చేయబోతున్నారు దీనికి సంబంధించి?
ఇది మామూలుగా అయితే కాదు. ఇక్కడ కేవలం మహిళల ఆత్మ గౌరవమే కాదు, ఆ మహిళలను ఆ మహిళలతో ఉన్న ప్రతి ఒక్క మగవారు వాళ్ళ ఇళ్లలో, ఇందాక కూడా అన్నారు కదా, ఒక తండ్రి, కొడుకు, భార్య, భర్త భర్త కానివ్వండి, అన్నదమ్ములు కానివ్వండి, వాళ్ళందరి ఇళ్లలో మహిళలు ఉన్నారు. కాబట్టి ఇదేదో కేవలం మహిళల ఆత్మ గౌరవం దెబ్బతీసినట్టు కాదు, మహిళలదే కాదు, యావత్ సమాజంలో ఉన్న ఈ యొక్క ఫ్యాబ్రిక్, సోషల్ ఫ్యాబ్రిక్ మనకు ఎంత ఇంపార్టెంటో తెలుసు. ఒక కుటుంబ వ్యవస్థలో ఒక వ్యవస్థనే అతను కించపరిచాడు. ఇతన్ని ఊరికే వదిలిపెట్టేది లేదు. నేను ఒకటి pawankalyan గారు నిజంగా అప్పీల్ చేస్తున్నాను, ఒక సనాతన ధర్మాన్ని ఈ రోజు నిజంగా ఒక స్ట్రాంగ్ వాయిస్ తో దేశంలో వారు ముందుకు తీసుకెళ్తున్నారు. అలాంటి వ్యక్తి ఉన్న రాష్ట్రంలో ఇది జరిగింది కాబట్టి తప్పకుండా pawankalyan గారు ఇదొక దీన్ని తప్పకుండా సీరియస్ గా తీసుకోవాలి, స్పందించాలి. అలాగే ముఖ్యమంత్రి chandrababu Naidu గారు కూడా మహిళలకు చాలా ప్రాధాన్యం ఇచ్చే వ్యక్తి, మరి వారు కూడా దీనికి స్పందించాలి. అండ్ అన్నిటికీ అతీతంగా ఇందాక అనుకుంటున్నాం బతుకమ్మ, మనకు బతుకమ్మ బతుకమ్మ అనేది మనకు పూర్తిగా పువ్వుల పండగే చేసుకుంటాం. అసలు పువ్వులు పెట్టు పువ్వులు పెట్టుకోకపోతే అశుభం అండి, శుభానికి సూచన పువ్వులు. అలాంటి అశుభాన్ని ప్రేరేపిస్తున్నాడు సమాజంలో ఆ వ్యక్తి. అండ్ ఇంకొకటి, ఇతని టోటల్ గా కూడా ఒక ఫ్యానటిక్, ఇతను ఇతని ఒక ఫ్యానటిక్ బిహేవియర్ అంటే ఒక ఎక్స్ట్రీమ్ బిహేవియర్. ఇలాంటి వ్యక్తి ఒక మత ప్రచారకుడుగా కూర్చొని విద్వేషపూరితమైన వ్యాస వ్యాసాల ద్వారా విద్వేషపూరితమైన మనుషులను, అక్కడ వచ్చే వాళ్ళను కలుషితం చేస్తూ ఒక యాంటీ సోషల్ ఎలిమెంట్ గా తయారు చేస్తున్న ఈ వ్యక్తి ముందు పాస్టర్ గా బహిర్గ అతన్ని పూర్తిగా కూడా బహిష్కరించాలి. రా లేని పక్షాన దీని మీద ప్రభుత్వాలు, ఈ రోజు చెప్తున్న rajnews మాధ్యమంగా, ప్రభుత్వం దీని పట్ల ఉమెన్ కమిషన్, అక్కడ హోంశాఖ మంత్రివర్యులు ఒక మహిళ ఉన్నారు, ఆ అమ్మ అమ్మ కూడా ఎన్నోసార్లు అలంకరించుకున్నారు. అమ్మ కూడా మనకి ఎంతో మంది ప్రముఖులు ఇంతకు ముందు కూడా మన రాష్ట్రం కావచ్చు, పొరుగు రాష్ట్రంలో కావచ్చు, పూలకు ఎంతో ప్రాధాన్యం ఇచ్చే ఉన్నారు. అలాగే ఏ పార్టీలకు అతీతంగా ఏ హిందూ నాయకులు ఉన్నారో వాళ్ళందరూ స్పందించాలి, వాళ్ళ ఇళ్లలో ఉన్న వాళ్ళందరూ స్పందించాలి. ఇది కనీసం ఇంకొక డెడ్ లైన్ ఈ రోజు rajnews మాధ్యమంగా ఒక డెడ్ లైన్ ఇస్తున్నాం. రెండు రోజుల వ్యవధిలో గనక పాస్టర్ బహిరంగంగా మహిళా లోకానికి క్షమాపణ చెప్పకపోతే, ఇదే పాస్టర్ల అసోసియేషన్ అతను తొలగించకపోతే పెద్ద ఎత్తున రాస్తారోక నిలిపివేస్తాం. అతను ఎక్కడ కూడా బయటికి రాకుండా అష్టదిగ్బంధనం చేస్తాం మహిళా లోకమంతా. ఇది అల్టిమేటం ఇస్తున్నాం ఈ రోజు ఛానల్ మాధ్యమంగా. మేమే ఇక్కడ కూర్చొని ప్రసంగాలు చేయడానికి కాదు రోజా గారు, మనం ఇదేదో ఈ రోజు మనం ఇదేదో మాట్లాడి ఏదో నామమాత్రంగా ఈ షోని నడిపించటం లేదు.
ఎస్,
తప్పకుండా కూడా మహిళల జోలికి వచ్చిన మహిళల గురించి అసభ్య ప్రేలాపన చేస్తే ఏం చేస్తామో చట్టం మాకు హక్కు ఇచ్చింది. ఇక్కడ ప్రభుత్వాలు కనుక చొరవ తీసుకొని, నాయకులు కనుక చొరవ తీసుకోకపోతే దీన్ని పెద్ద ఎత్తున ఉద్యమ రూపంలో, పెద్ద పెద్ద ఉద్యమ రూపంలో మేము అష్టదిగ్బంధనం చేస్తాము. ఈ యొక్క పాస్టర్ బయటికి ఎట్లా వెళ్తారో చూస్తాము. తప్పకుండా కూడా అతను బహిర్గతంగా క్షమాపణ చెప్పాలి. కో
సో మీ మీ వార్నింగ్ కి నేను ఇంకొకటి కూడా యాడ్ చేస్తాను.
చెప్పండి,
rajnews ఖచ్చితంగా చిలకలూరిపేట వెళ్తుంది, అక్కడే మనం బహిరంగ వేదిక పైన మాట్లాడదాము ఖచ్చితంగా.
ఖచ్చితంగా.
ఎస్
ఇంకొకటికి ప్రభుత్వాలకి
పూర్తిగా రాస్తారోకో రాస్తారోకో చేస్తాం, మామూలుగా కాదు.
ఆ ప్రభుత్వాలకు కూడా మనం ఒకటి విషయం చెప్పాలి, ఓటు బ్యాంక్ రాజకీయాలు చెయ్యొద్దు.
మహిళలను
ఎస్ ఇప్పుడు పార్టీలకు అతీతంగా.
ఇది మహిళల అన్న మహిళా లోకం మొత్తానికి కూడా అతను చేసినటువంటి అవమానం. వాళ్ళే ఒప్పుకున్నారు, మహిళలు అన్నాడు.
ఇంకొకటండి, మ్యాక్సిమం రాజకీయ ఇప్పుడు ఎలక్షన్లు వస్తే కూడా మీరు చూడండి, ఓటు శాతం మీరు చూస్తే అత్యధిక సంఖ్యలో ఓట్లేసే వాళ్ళు మహిళలు ఓట్లేస్తారు.
Eighty percent. ఎస్.
అలాంటి మహిళలను మీరు ఈ రోజు మీరు కించపరుస్తున్నారు. మహిళలు జోలుకొస్తే రాజ్యాలే కూలిపోయాయి. మహిళలు జో జోలికొస్తే ఇతిహాసాలకు వెళ్ళి ఒకసారి తగ్గి చూడండి, మహిళ జోలికొస్తే రాజ్యాలే కూలిపోయాయి, మహామహా వాళ్లే కూలిపోయారు. కాబట్టి మహిళ జోలికొచ్చిన పేలాపన పేలుతున్నా నీ మత ప్రచారం ఏదో నువ్వు చేసుకోవాలి, కానీ నువ్వు దానికి దాటి మహిళలు ఎలా ఉండాలో, మహిళలు ఏం చేయాలి, మహిళలు ట్యాగ్ లైన్స్ ఇస్తే ఊరుకునేది లేదు.
రైట్
మీరు చేశారు, దానికి తప్పకుండా ఈ రోజు ఇక్కడ ఏదో కూర్చొని ప్రసంగం చక్కగా కూర్చొని మాట్లాడుతున్నారు అనుకోవద్దు. మేము వస్తున్నాం అక్కడికి. ప్రభుత్వం కనుక ఈ రోజు నిజంగా చెప్తున్నాం, ఈ రోజు మహిళా లోకం నుంచి హెచ్చరిక అనుకోండి, మహిళల వాయిస్ అనుకోండి, మహిళల మహిళలు ఒకటే కాదు, సమాజంలో మహిళలు ఉన్న ప్రతి ఇంటి నుంచి మేము మేము రిప్రజెంట్ చేస్తున్నాం. ఒక ఫ్యామిలీని, ఇన్స్టిట్యూషన్ రిప్రజెంట్ చేస్తున్నాం. ఆ ఇన్స్టిట్యూషన్ తరఫు నుంచే చెప్తున్నాం, ఈ రోజు సభ్య సమాజంలో దిగజారిపోయిన ఒక ఇలాంటి కార్యక్రమాలు చేస్తే మీ అంతు చూస్తాము, చట్టపరంగా చట్టపరంగా మీ మీద చేస్తాము, యాక్షన్ తీసుకుంటాము. తప్పకుండా కూడా సుమోటోగా తీసుకోవాలి, తన మీద కేసులు ఫైల్ అవ్వాలి. ప్రతి ఇళ్లలోంచి భర్తలు, ప్రతి ఒక్క మగవాళ్ళు ఆడవాళ్ళు బయటికి రండి, వీడి మీద కేసులు వేయండి ఫస్ట్. చట్టపరంగా కూడా వీడి మీద కేసులు వేయండి.
రైట్.
చట్టపరంగా వీడికి ఆ లీగల్ భాష వాడికి ఆన్సర్ చేస్తాము. టూ డేస్ రోజా గారు, ఓన్లీ టూ డేస్ అల్టిమేటం. ఈ రోజు ప్రభుత్వాలు స్పందించి వాడి మీద యాక్షన్ తీసుకోకపోతే ఇది ప్రజా ఉద్యమంగా జరుగుతుంది. మహిళా ఉద్యమమే కాదు, ప్రజా ఉద్యమంగా కూడా మీరు తప్పకుండా చూస్తారు.